ఓం గణేశాయ నమః. రాజమండ్రి ప్రజలందరికీ కూడా దసరా శుభాకాంక్షలు అండి. మన రాజమండ్రిలో ప్రత్యేకంగా చెప్పుకోదగింది ఏంటంటే కంబాల చెరువు పార్క్ వద్ద వైజాగ్ రవిచంద్ర ఆర్ట్స్ వారి మైనపు అమ్మవార్ల విగ్రహాలను ఇక్కడ ప్రదర్శించారు. అది కూడా కిలపర్తి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రదర్శించబడుతున్నాయి. ఒకసారి ఈ విగ్రహాలను మీరు చూసినట్లయితే రియాలిటీగా అంటే అమ్మవార్ల స్వరూపాలను మన పక్కనే ఉండి చూసినంత ఫీలింగ్ మీకు కలుగుతుంది ఖచ్చితంగా. అయితే నేనైతే చూడడానికి వచ్చేసాను. ఫస్ట్ స్వామివారిని చూశాను. నెక్స్ట్ ఇంకా మీకు విగ్రహాలను చూపిస్తాను, చూడండి. నవదుర్గ అమ్మవార్లలో మహాగౌరీదేవి అమ్మవారి. ఈ అమ్మవారిని మీరు స్వయంగా చూడండి, మీకే తెలుస్తుంది రియాలిటీగా ఎంత బాగున్నారంటే. స్కిన్ కానీ, ఆ కళ్ళు కానీ, ఆ రూపం కానీ మీరు నిజంగా చూసారంటే ఆశ్చర్యపోతారు. ఇలాంటి మైనపు అమ్మవార్ల విగ్రహాలను మీరు ఎక్కడ చూసుంటారనే చెప్పొచ్చు. నేను ఖచ్చితంగా మీరు చూడాల్సిన ప్లేస్ ఇది. మీరు చూసారంటే మీరే ఆ అనుభూతిని పొందుతారు. నవదుర్గ అమ్మవార్లలో బ్రహ్మచారిణి అమ్మవారు ఒకసారి మీరు చూడండి. నాకైతే ఒళ్ళు గగ్గురు పుడిచేలా ఉంది. అమ్మవారు నిజంగా నా పక్కనే నిలబడుతున్నట్టుంది. I'm very happy. చూసినందుకు చాలా ఆనందపడుతున్నాను. మీరు కూడా చూడొచ్చు. దుర్గాదేవి అమ్మవారండి. ఈ అమ్మవారిని చూడండి మీరు ఎంత బాగున్నారో. నిజా నిజంగా చూడాలంటే నాకు అసలు ఆ, చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అమ్మవారు చూడండి, ఆ చూపు మన వైపే ఉంది. అమ్మవారి యొక్క ఆశీస్సులు మనకి అందిస్తున్నట్టుగా ఉంది ఆ స్వరూపం. మీరు కళ్ళారా చూస్తే గానీ ఈ అనుభూతిని మీరు పొందలేరు. నిజంగా చాలా అద్భుతంగా ఉంది. ఆ రూపం చూస్తుంటే ఆ శక్తి స్వరూపం ఎంత బాగుందంటే. ఇది నవదుర్గ అమ్మవార్లలో అమ్మవారు స్కందమాత అమ్మవారండి. చూడండి ఒకసారి మీరు కూడా ఎంత అందంగా అద్భుతంగా ఉన్నారో. అసలు ఇలా చూస్తూ ఉంటే అమ్మవారిని అలా చూడాలనిపిస్తుంది. ఎంత దివ్యమైన స్వరూపం చూడండి. ఒకసారైనా మీరు ఖచ్చితంగా చూడాల్సిందేనండి ఇది. ఎంత బాగున్నారు. నవదుర్గ అమ్మవార్లలో ఈ అమ్మవారు శైలపుత్రి దేవి అమ్మవారండి. ఒక్కసారి చూడండి అమ్మవారి యొక్క దివ్య మంగళ స్వరూపం చూస్తే అసలు కళ్ళు చాలవు, అంత అందంగా ఉన్నారు చూడండి. అసలు పక్కనే అమ్మవారిని చూస్తుంటే ఏదో శక్తి మన వైపు ఉన్నట్టుగా అనిపిస్తుంది నాకైతే. చాలా అద్భుతం అన్నమాట ఇది. నవదుర్గ అమ్మవార్లలో తరువాత శ్రీ కూష్మాండ దేవి అమ్మవారండి. చూడండి ఆ అమ్మవారి యొక్క స్వరూపం ఎంత అందంగా ఉందో. ఆమె అలంకరణ చాలా అద్భుతంగా ఉంది. బాగుంది కదా, ఒకసారి దర్శించుకోండి మీరు కూడా.
చూడండి, నవదుర్గ అమ్మవార్లలో కాళరాత్రి అమ్మవారు దర్శించుకోండి. నిజంగా ఒళ్ళు దగదలు పొడుస్తుంది అమ్మవారిని చూస్తుంటే. నిజంగా మనం దగ్గర నుంచి చూడలేము. ఇలాంటి అద్భుతమైన రూపం మనం దగ్గర నుంచి చూస్తున్నామంటే మన అదృష్టమనే చెప్పాలి. మీరు కూడా దర్శించుకోండి. నవదుర్గ అమ్మవార్లలో బాలా త్రిపుర సుందరిదేవి అమ్మవారండి. ఒకసారి మీరు కూడా దర్శించుకోండి. రియలిస్టిక్ గా అమ్మవారు మన ముందు కూర్చున్నట్టుంది. ఒకసారి చూడండి, ఎంత దివ్య మంగళ స్వరూపము. దర్శించుకోండి, మీరు కూడా తరించండి. నవదుర్గాదేవి అమ్మవార్లలో కాత్యాయని దేవి అవతారం అండి. చూడండి ఒకసారి అమ్మవారిని ఎంత అద్భుతంగా ఉన్నారో. మైనపుతో మైనపు విగ్రహాల అమ్మవార్లను మన రాజమండ్రిలో పెట్టడం నిజంగా మన అదృష్టం. పిల్లలు పెద్దలు కూడా తప్పనిసరిగా చూడాల్సిన అమ్మవార్ల ప్రతిరూపాలు ఇవి. మీరు కూడా దర్శించండి, చూసి తరించండి. ఈ నవదుర్గ ఎగ్జిబిషన్ లో ప్రత్యేకంగా చెప్పదగినది ఒకటి ఉందండి. అది ఏంటంటే పన్నెండు అడుగుల కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మీరు కనులారా దగ్గర నుంచి చూడొచ్చు. సాక్షాత్తు తిరుమల శ్రీవారిని చూసినంత అనుభూతిని మీరు పొందుతారంటే అతిశయోక్తి లేదు. ఒకసారి స్వామివారిని దగ్గర నుంచి చూడండి, దర్శించండి.